జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా మందడం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు అంగన్వాడీ సూపర్వైజర్ సీతారామమ్మ ఆధ్వర్యంలో విద్యార్థులు, అంగన్వాడీ కార్యకర్తలు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వివరాలను మందడం సెక్టార్ అంగన్వాడీ సూపర్వైజర్ సీతారామమ్మ అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మందడం గ్రామ విలేజ్ పోలీస్ శిరీష, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ హాజరైనటువంటి బాలబాలికలందరికీ బాలికా దినోత్సవం, జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా ఐసిడిఎస్ సిబ్బంది వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామమ్మా. ఈ జాతీయ బాలికా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి అని అంటే, పిల్లలపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు కానీ, చైల్డ్ రేషియో తగ్గిపోవడం వల్ల కానీ, అక్రమ రవాణాకు గురి కావడం వల్ల కానీ జరుగుతుందని సెంట్రల్ గవర్నమెంట్ వారు women welfare child welfare department వారితో 2008లో ఈ జాతీయ బాలికా దినోత్సవం అనేది ఏర్పాటు జరుగుతుంది. జనవరి 21, 24న ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ బాలలు అందరూ చదవాలి, బాలలందరూ చదవాలి, అందరూ ఎదగాలి, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలి, స్వేచ్ఛగా ఉండాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలి అనే ఉద్దేశంతోనే బాల కార్మికుల నివారణ కోసము ప్రత్యేకంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ అయ్యి ఈ బాలికా దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎక్కడ అక్రమ రవాణా జరగకూడదు, ఎక్కడ స్కూల్ డ్రాప్అవుట్స్ ఉండకూడదు, ఎక్కడ బాల్య వివాహాలు జరగకుండా ఉండాలి అనే సదుద్దేశంతోనే ఈ జాతీయ బాలికా దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
తుళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు జొన్నలగడ్డ కిరణ్ కుమార్ ఆర్థిక సహాయంతో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రాయపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముల్పూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పేద కుటుంబాలకు చిరు వ్యాపారాలు చేసుకునేందుకు 17 మందికి తోపుడు బండ్లు పంపిణీ చేశారు. అనంతరం కిరణ్ కుమార్ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బండ్ల పట్టాభిరామయ్య, ముల్పూరి శ్రీనివాసరావు, జమ్ముల అనిల్, జమ్ముల హరికిరణ్, కొల్లి నరేంద్ర, షేక్ మహబూబ్ సుభానీ కౌకిల, తాతినేని చంటి, చిలక బసవయ్య, షేక్ సాహెబ్ జాన్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో గత కొన్ని రోజుల నుంచి తుళ్ళూరు మండలంలో మేము సుమారుగా 121 బళ్ళని, ఇస్త్రీ బళ్ళు కానీ, టిఫిన్ బళ్ళు కానీ, అదేవిధంగా తోపుడు బళ్ళు కానీ అందజేయటం జరిగింది. మరి ముఖ్యంగా రాయపూడి గ్రామంలో మా సోదర సమానులు, మా ప్రియమిత్రులు మూలుపూరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మా ప్రీతమ నాయకులు, యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ యువగళం దిగ్విజయంగా పూర్తి చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటానికి తమ వంతు కృషి చేసినటువంటి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాయపూడి గ్రామంలో 17 బళ్ళు మా సోదరులందరికీ అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాయపూడి గ్రామంలో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా పేరు పేరున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thullur MPDO office, Thullur police station ప్రాంగణాల్లో గుడ్ షెపర్డ్ కాన్వెంట్ స్వచ్ఛంద సేవా సంస్థ, చైల్డ్ ప్రొటెక్షన్ ప్రాజెక్ట్ మరియు గుంటూరు జిల్లా ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ బాలికా దినోత్సవ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి తుళ్లూరు మండలం ఎండీఓ కానూరి శిల్ప, పోలీస్ అధికారులు గంగా వెంకటేశ్వర్లు, అంజయ్య, వి కలగయ్య, అనురాధ తదితరులు పాల్గొన్నారు. సిఐ గంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బాల్యం అమూల్యమైనదని, ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్లలో బిజీగా గడుపుతున్నారని అన్నారు. ఫేస్బుక్ పరిచయాలు అంటూ మోసపూరిత ఉచ్చులో పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, దయచేసి పిల్లలు చక్కగా చదువుకొని అభివృద్ధి సాధించాలని తెలిపారు. అనంతరం తుళ్లూరు జడ్పీహెచ్ స్కూల్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హెచ్ఎంజి శ్రీనివాసరావు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు మండల కమ్యూనిటీ ఆర్గనైజర్ అత్తోట పోతురాజు తదితరులు పాల్గొన్నారు.